ప్రియమైన వాళ్ళారా, ఈరోజు ఈ మెసేజ్కి title worldly or godly concerns, అంటే దైవ సంబంధమైనవా లేదా లోక సంబంధమైనటువంటి విషయాలు మిమ్మల్ని వేధిస్తున్నాయా? మార్కు సువార్త 8వ అధ్యాయం 33వ వచనంలో ఒక మాట ఉంది. ఆ మాట ధ్యానం చేయటానికి దాని ముందు బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, యేసు ప్రభులు వారు శిష్యులను అడుగుతుంటారు, నన్ను ఏమనుకుంటున్నారు వారు? అప్పుడు యాజ్ యూజువల్ అందరి తరపున పేతురు గారు జవాబిస్తున్నారు, అయ్యా మీరు క్రీస్తువి, అనగా దేవుని చేత పంపబడిన దేవుని కుమారుడివి అని మాకు తెలుసు అని చెప్తాడు. అప్పుడు యేసు ప్రభు వారు, ఇది నీకు మామూలుగా నీకేదో జ్ఞానోదయం కలగలేదు, దాన్ని బట్టి నీకు తెలియలేదు, కానీ దేవుడే నీకు బయలుపరిచారు. సరే, దేవుడే బయలుపరిచారు అనగానే కొంచెం మనోడికి పంపు కొట్టినట్టు ఉంటుంది, అబ్బా దేవుడు చెప్పేశారు నాకు, దేవుడు మాట్లాడేశారు అని మన వాళ్ళు సాక్ష్యం చెప్తున్నప్పుడు దేవుడు మాట్లాడాడు అని ఎలా గొప్ప చెప్పుకుంటారండి? నిజమే, గొప్ప విషయమే, కానీ నిజంగా దేవుడు మాట్లాడా? దేవుడు మాట్లాడకుండా మాట్లాడాడని చెప్తే మాత్రం అది పాపం, తెలుసా మీకు? సో తండ్రి అయిన దేవుడు మాట్లాడాడు నాతోనో హో అని చాలా సంతోషంగా ఉంటాడు. కొన్ని వచనాల తర్వాత యేసు ప్రభు వారు ఆయన మరణం గురించి మాట్లాడేటప్పటికి, నీకు మరణం దూరం అవునుగాక. ఇప్పుడు పంపు కొట్టినటువంటి వాడు ఎంత బంతిలాగా బౌన్స్ అవుతున్నాడు అనమాట. అందుకని చాలా అత్యధికంగా తన మీద తనకు కాన్ఫిడెన్స్ ఎక్కువైపోయి, ధైర్యం ఎక్కువైపోయి, నీకు మరణం దూరం అవునుగాక అని పలుకుతున్నాడు యేసు ప్రభు వారితో. అరే నేను మరణించడానికి వచ్చాను రా చవట అని తిడుతూ, దెయ్యమా వెనక్కి వెళ్ళు అని చెప్పి గద్దించి పేతురు వైపు ఇప్పుడు చూసి, శిష్యులు చూసి పేతురు వైపు చూసి చెప్తున్నారు, ఏమనంటే, నీవు మనుషుల సంగతులను మనస్కరిస్తున్నావు, మనుషుల సంగతులను మనస్కరిస్తున్నావు, కానీ దేవుని సంగతులు మనస్కరింపకుండా ఉన్నావు. మనుషుల సంగతులు మనస్కరిస్తున్నావు, దేవుని సంగతులు మనస్కరించకుండా ఉన్నావు. మనస్కరించటం, అదే ఇంగ్లీష్ Bible లో ఒక ట్రాన్స్లేషన్ ఏమన్నారంటే కన్సర్న్స్ అన్నారనమాట. అంటే దేవుని సంగతులు మనస్కరించటం, లోక సంబంధమైనటువంటి విషయాలు మనస్కరించటం, లోక విషయాలు మనస్కరించటం. What are concerning you, what concerns you చెప్పండి. మిమ్మల్ని మనస్కరించేది ఏంటి? లోక సంబంధమైన విషయాలా? లోక సంబంధమైన విషయాలైనా లేదా దేవుని సంబంధమైన విషయాలా? What is concerning you, what is so bothering you so much?
ఏది మనస్కరిస్తున్నారు మీరు? దేనివల్ల మీరు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు? దేనివల్ల మీరు ఆందోళన చెందుతున్నారు? ఏదో మ్యారేజ్కి వెళ్ళారు, లేకపోతే ఏదో ఫంక్షన్కి వెళ్ళారు, అక్కడ వాళ్ళందరూ వేసుకున్నటువంటి ఆ నగలు మీకు లేవని మీ భర్తల మీద సణుక్కోవడం మొదలుపెట్టారా? దేవుడు మీకు ఇచ్చిన స్థాయి అండి. మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలను బట్టి మీ పిల్లలు అసలు ఒక అక్షరమన్నా అభ్యాసం అవుతుందని మీరు ఎప్పుడైనా తలంచుకున్నారా? ఈరోజు ఏం చదువుతున్నారు వాళ్ళు? ఎవరండి మార్గాలు తెరిచారు? మీకు మీరే మార్గాలు తెరిచేసుకున్నారా? మీకు మీరే పెద్ద ఉద్యోగాలు వచ్చేసారా? లేకపోతే మిమ్మల్ని చూసి కనికరించేసి అందరూ డబ్బులు ఇచ్చేస్తున్నారు కాబట్టి చదివించేస్తున్నారా? దేనిని బట్టి చదువుకున్నారండి మీ పిల్లలు? దేనిని బట్టి మీరు ఈరోజు ఆ స్తోమతలో ఉన్నారు? ఎంతోమంది ఆ వైరస్ టైంలో ఎగిరిపోయినటువంటి వారు ఉన్నారు. కానీ నువ్వు చక్కగా 3 పూటలు భోంచేసావు, నీ పిల్లలకు భోజనం పెట్టావు. ఎలా జరిగింది ఇది? దేవుని దయాదాక్షిణ్యాలు కాదా? దేవుని కనికరం కాదా? ఏమైనా సరే అన్నీ పక్కన పెట్టండి. అసలు ఈరోజు ఈ మాటలు వింటున్నారే, దేని బట్టి వింటున్నారు? దేవుని వాక్యం బట్టి కాదా? మీ చేతిలో దేవుని వాక్యాన్ని జీవగ్రంథం పెట్టలేదా దేవుడు? ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప భాగ్యము. ఈ దేవుని మాటలు లేక నశించిపోతున్నారు మనుషులు. వారికి తెలియటం లేదు, సత్యం తెలియటం లేదు. అయ్యో, వారు నరకానికి వెళ్ళిపోతున్నారే. నువ్వు పరలోకానికి వస్తున్నావు కదా, ఎందుకు నువ్వు ఇది దేవుని విషయంగా మనస్కరించడం లేదు చెప్పు? ఎందు లోక విషయాల గురించి నువ్వు తాపత్రయపడిపోయి లోక విషయాలు నీ మనసులో పెట్టుకుని, నీ ధ్యాసలో పెట్టుకుని వాటిని గురించి తాపత్రయం. వాళ్ళు ఎవరో అన్నారు, వాళ్ళు ఎవరో చేశారు, వాళ్ళు ఎవరో సింగిల్ డోర్ ఫ్రిడ్జ్ కొంటే నువ్వు డబుల్ డోర్ ఫ్రిడ్జ్ కొనాలి. వాళ్ళతో ఎందుకండి నీ కాంపిటీషను? అయ్యో, ఎవరి గురించి ఎవరితో నువ్వు కంపీట్ అవ్వాలి చెప్పు? ఎందుకు నువ్వు కాంపిటీషన్లో ఉండాలి? దేవుడు నీకున్నాడు, దేవుడు నిన్ను విడవలేదు, దేవుడు నిన్ను ఎడబాపలేదు. నేను విడవను ఎడబాయను అన్నాడు. నీ బట్టి కాదు, నువ్వు నమ్మకంగా ఉన్నా లేకపోయినా నీతో ఉన్నాడు ఆయన. ఎంత గొప్ప భాగ్యము, ఎంత గొప్ప ధన్యత. ఆయన నామమును గురించి ప్రత్యక్షతనిచ్చాడే. దెయ్యాలు వెడ్లగొట్టడానికి అధికారం ఇచ్చాడు నీకు. నువ్వు ప్రార్థన చేస్తే మార్గాలు తెరవబడతాయి, గర్భాలు తెరవబడతాయి, గర్భాలు మూయబడతాయి. నువ్వు ప్రార్థన చేస్తే పిల్లలు బాగా చదువుకుంటారు, జ్ఞానం ఇస్తారు దేవుడు, జ్ఞానాత్మనిస్తారు. అసాధారణమైన విధానంలో నీ బిడ్డలు, నీ కుటుంబం ఆశీర్వదింపబడుతుంది. కానీ ముఖ్యమైన విషయం, నువ్వు మనస్కరించవలసినటువంటి విషయాలు దేవుని సంగతులు, దేవుని విషయాలు.
ఈరోజు లోక సంబంధమైనటువంటి విషయాలు మనస్కరించక దేవుని విషయాలు నువ్వు మనస్కరించాలి. పేతుర్ని అదే యేసు ప్రభు వారు గద్దిస్తున్నారు, నువ్వు దేవుని విషయాలు మనస్కరించడం లేదు కనుక దెయ్యం ఏం చేశాడంటే నీ మనసును బట్టి నీలో వచ్చి కూర్చున్నాడు వాడు. అందుకే నిన్ను వాడుకొని నాతో మాట్లాడుతున్నాడు. నాతో మాట్లాడటానికి వీల్లేదు, దెయ్యమా బయటికి పో అని దెయ్యాన్ని వెళ్ళగొట్టారు. కానీ పేతుర్ని ప్రేమించారు యేసు ప్రభువారు. అదే దేవుడు, అదే ప్రభువారు నిన్ను ప్రేమిస్తున్నారు. ఈరోజు లోకాన్ని దూరం చేద్దాం. లోకము నువ్వు ఐక్యంగా ఒకటిగా ఉన్నారని ఆయనకు తెలిసినప్పటికీ నీ దగ్గర నుండి లౌకిక ఆత్మ దూరం అవ్వునుగాక యేసు నామంలో. పరిశుద్ధ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డల్ని, నన్ను, మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ప్రభా దేవుని సంగతులు మనస్కరించడానికి, that we should be concerned about God's things, God's issues. మాకు సహాయం చేయండి. మీ ఆత్మను మాకు సమృద్ధిగా ఇచ్చి లౌకిక ఆత్మ మమ్మల్ని మోసగించి లోక సంబంధమైనటువంటి విషయాలు మనస్కరించడానికి మా చూపు, మా ధ్యాస దారి మళ్లించి వాడు తప్పుతోవల్లో తీసుకెళ్ళిపోవటానికి ప్రయత్నిస్తున్నాడు. యేసు నామంలో వాణ్ణి, నా బిడ్డల్ని విడిచిపెట్టు, విడిచిపెట్టు, యేసు నామంలో విడిచిపెట్టమని ఆజ్ఞాపిస్తున్నాను in the name of Jesus. ప్రభా, నీ కొరకు ఐక్యపరచుకోండి, బలపరచండి నీ బిడ్డలను ప్రభా మీ ఆత్మతో నింపి నడిపించమని మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.